Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడగుట్ట శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలో సనాతన హిందూ ధార్మిక మహాసభ పాల్గొన్న సాధువులు, హిందూ భక్తులు. ఆలయాలు హిందూ ధర్మ పరిరక్షణ ధ్యేయంగా మహాసభ నిర్వహిస్తున్నట్లు వెల్లడించిన సాధువులు, హిందూ ఆలయాల వద్ద అన్య మతస్థులు దుకాణాలను అనుమతి ఇవ్వకూడదని డిమాండ్. ఇటీ కార్యక్రమంలో హిందూ సాధువులు ఆ గోదావరి అంజిరెడ్డి, ఈర్ల రాజు, బీజేపీ నాయకులు, భక్తులు, స్థానిక భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
రామ రామ హరే హరే. శివాదేవ శివాదేవ మహాదేవ శివా శివ.
మహాదేవ శివ శివ.
హరే రామ హరే రామ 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 శివా శివ. సభా కల్పతరుం వందే. చాలా విశేషమైనటువంటి ఆనాడు ఏ విధమైనటువంటి ఈ ఆధునిక యంత్రాంగము లేనటువంటి రోజుల్లో ఆ శ్రీరంగము అలాంటి క్షేత్రాలు ఎలా కట్టారు, దాని మీద ఎక్కడైనా పాఠాలు విన్నామా మనం? ఏనాడైనా వాడారు, ఈ విధమైన టెక్నాలజీస్ వాడారు. ఇవి విదేశాల్లో ఉన్నాయి, మన దేశంలో లేదు. కానీ విదేశాలలో యూనివర్సిటీస్ లో మన ఆర్కిటెక్చర్ గురించినటువంటి క్లాసెస్ చాలా వైభవంగా జరుగుతూ ఉంటాయి.
మా పేరు మహాదేవ్ స్వామీజీ. మరి సనాతన హిందూ ధర్మ జాగృతి మహాసభ, ఇది మన ధర్మాన్ని, మన సంస్కృతిని తెలుసుకొని మరి దాన్ని ఆచరిస్తూ జన్మ పావనం చేసుకోవడానికి సభ. అదేవిధంగా సనాతన బోర్డే మా లక్ష్యం. సనాతన బోర్డు ఎందుకోసము అనంటే నా ధర్మాన్ని, నా దేవాలయాలను, నా సంస్కృతిని కాపాడుకోవడం. మరి ఈరోజు ఈ దేశంలో హిందువుల పైన, ఔరు హిందూ ధర్మం పైన, దేవాలయాల పైన ఎన్నో దాడులు జరుగుతున్నాయి. అది లవ్ జిహాద్ కావచ్చు, ఇంకా ఎన్నో రకాల హవా జిహాద్ కావచ్చు, ఎన్నో జిహాదీలు ఉన్నాయి. మళ్ళీ హలాల్ భోజనం ఏమంటారు? హలాల్ అంటారు. అంటే మాకు అలాంటివి పనికి రాకుండా మా పరమాత్మ ప్రసాదించిన దివ్య ప్రసాదం మాకు కావాలి. కాబట్టి మా దేవాలయాలను, మా ధర్మాన్ని కాపాడుకోవడానికి ఈ సనాతన బోర్డు యొక్క లక్ష్యం. భారత్ మాతాకి జై.
సమస్త భగవద్భక్తులందరికీ సనాతన బోర్డే మా లక్ష్యము. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతీయులైతే ఉన్నాము, భారతదేశం అనుకుంటున్నామే కానీ ఈ భారతదేశము ఇది హిందువులది కాదు, ఇది సెక్యులర్ దేశంగా ఉన్నది. కనుక ఈ దేశంలో వక్ఫ్ బోర్డు అని ఇంకా అనేకమైనటువంటి బోర్డులు రావడం వల్ల హిందువులకు వచ్చేటువంటి ఇబ్బందులు, 85% ఉన్న హిందువులకు వచ్చే ఇబ్బందులు పోవాలంటే సనాతన బోర్డు ఖచ్చితంగా మన దేశానికి అవసరం. అలాగే ఈ దేశం హిందూ దేశంగా మారడం కూడా అత్యావశ్యకం. లేని పక్షంలో మనము పారిపోవడానికి ఒక్క దేశం కూడా పక్కన లేదు కనుక ఉన్న దేశాన్ని కాపాడుకోవడానికి హిందువులు మేల్కోవాలి. హిందువుల ఐక్యత ఈ యొక్క బోర్డుల గురించి ప్రతి వారి నోట కరోనా ఎలా అయితే మాట్లాడిందో, కరోనా ఎలా అయితే మనల్ని ఉజ్జృంభణ చేసిందో, తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే రోడ్ల మీద వండుకొని తిన్నాం, అట్లా ఈ యొక్క సనాతన బోర్డు లక్ష్యంగా మనకు బోర్డు కావాలని ప్రతి హిందూ కోరుకునేటట్టుగా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈ భారతదేశ వ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కోరుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి జై, జై గోమాత, జై శ్రీరామ్, హరహర మహాదేవ్. స్వామి, ఈ రోజు మాత్రమే ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి ముఖ్య అతిథి. ఎవరిని మాట్లాడంటే వారిని మాట్లాడిస్తాం. అందుకనే ఒకరు అందరు స్టేజ్ మీద కూర్చోకుండా అందరం కింద కూర్చుండి మాట్లాడేవాడే ముఖ్య అతిథిగా మేము దాని కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రెండోది, అన్ని మీడియా ఛానల్స్ కూడా మేము ఒకటే దృష్టిలో పెడుతున్నాం. మీడియాలో కూడా అంటే మీడియా యొక్క ఉద్దేశం ఏమంటే అర్థం ఎలా ఉంటుంది అలా చూపించేటువంటిది మీడియా. కానీ కొన్ని మీడియాలు ఏమైపోయినాయంటే విదేశీ చేతుల్లోకి వెళ్ళిపోయిన మీడియాలు కూడా మన భారతదేశంలో చలామణి అవుతూ ఎప్పుడు ఈ దేశం మీద జరుగుతున్నటువంటి పనికి మాలిన సత్యాన్ని చెప్పడం కూడా అసత్యాన్ని ఎక్కువ ప్రచారం చేసేటువంటి సంస్థలు ఉన్నాయి. వారు కూడా కొంచెం చలనం ఉంది. ఈ దేశంలో మీరు కూడా బతకాలి అంటే ఖచ్చితంగా సనాతన బోర్డు ఉంటే మీ పైన కూడా ఈ రీసెంట్లీ ఒక అటాక్ జరిగింది ఒక రిపోర్టర్ మీద. ఎవరు చేశారు? ఎవరు చేయలే, మన వాళ్ళే చేశారు. అంటే దాని అర్థం ఏంటి? మీకు కూడా ఒక బోర్డు ఉండాలంటే దేశంలో వారు ఎవరైనా సరే ఆ బోర్డు సంబంధించినటువంటి మీడియా అయినా కూడా వారిని రక్షించే అవకాశం ఉంటుంది. కనుక ఈ రోజు ఈ కార్యక్రమం అంగరంగ జరుగుతుంది. ఈ రోజే కాదు, నిరంతరంగా ప్రతి అమావాస్య, ప్రతి నెలకొకటి ఈ హిందూ ధర్మం కోసం జరుగుతుంది. ఒక సంవత్సరం లోపు ఈ యొక్క సనాతన బోర్డే ఏర్పడేటువంటి అవకాశం ఉంది. భారత్ అఖండగా ఉండడానికి, దేశం హిందూ దేశంగా మారడానికి కూడా ఇది సదావకాశం. హిందువులు మేల్కోవాలి ముందుగా. నిద్రపోతున్న హిందువులు, సెక్యులర్ హిందువులు ముందుగా మేల్కొంటే ఈ దేశంలో సనాతన బోర్డు సాధించవచ్చని లక్ష్యంగా ఉంది. జై శ్రీరామ్, భారత మాత.